Hello guys, welcome to breaking updates Telugu. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి, గత ప్రభుత్వం వచ్చేసి ఆసరా పింఛన్ గా, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి చేయూత పింఛన్ గానైతే తెలంగాణ ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తున్నారు. ఆ పెన్షన్ వచ్చేసి భారీగా పెంచడం జరిగింది. ఆ పెంచిన పెన్షన్ అయితే డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. వృద్ధులకు, వితంతులకు అయితే నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు. ఏ రోజు విడుదల చేశారు, ఎప్పటిలోపు డబ్బులు పడుతుందనేది మీకైతే వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మన ఛానల్ను చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే వృద్ధులు, వికలాంగులు, వితంతులకు వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పేసింది. గత ప్రభుత్వం వచ్చేసి ఆసరా పింఛన్, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్ అయితే భారీగా పెంచడం జరిగింది. పెంచిన పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ అయితే హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన వెంటనే చేస్తామని కూడా చెప్పడం జరిగింది. డబ్బులైతే వారి అకౌంట్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. ఇదైతే ఒక శుభవార్తగా ఆశించుకోవచ్చు. చాలా మందికి వచ్చేసి జూన్ జూలై నెల డబ్బులైతే జమ కాలేదు. జూన్ జూలై నెలకు సంబంధించిన డబ్బులు కూడా ఈ రోజు విడుదల చేయడం జరిగింది. అలాగే ఆగస్టు నెలకు సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తానికైతే మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు ఒకేసారి విడుదల చేయడం జరిగింది. ఎవరికైతే జూన్ జూలై డబ్బులు పడలేదో వాళ్ళకు మాత్రమైతే ఈ రోజు అకౌంట్లో డబ్బులు జమ కానున్నాయి. ఇదివరకు జూన్ జూలై డబ్బులు జమ అయిన వారికి మాత్రం డబ్బులు అయితే పడవండి. వృద్ధులు, వితంతులకు వచ్చేసి నాలుగు వేలు, దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే ఈరోజు జమ కానున్నాయి. కొంతమందికి అయితే బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే పడడం జరిగిందండి. పడని వారు సాయంత్రం వరకు వేచి ఉండండి. ఈ రోజు సాయంత్రం లోపల మిగతా వారికి కూడా పడతాయని ప్రభుత్వం అయితే హామీనిచ్చింది. మీరు బ్యాంకుకి వెళ్లే ముందు ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ బుక్ను కూడా తీసుకెళ్లి మీ పెన్షన్ డబ్బులను అయితే తీసుకోవాల్సిందిగా మనవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.